ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమగల నామంలో ఉదయకాలాన మీకు శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఏదో మీ జీవితంలో కొరత అయినందున బాధపడుతున్నారా? మీ మనసు మిమ్మల్ని బాధిస్తోందా? అనేకమైన ప్రశ్నల సందిగ్ధంలో మీరు నలిగిపోతున్నట్లు ఉంటుందా? లేకపోతే మీరు చేసే ప్రార్థన ద్వారా ఏ కార్యము జరగట్లేదని బాధపడుతున్నారా? మీ పట్ల దేవుడు చెప్పిన వాగ్దానం ఇంకా కంప్లీట్గా పరిపూర్ణంగా నెరవేరలేదని ఆలోచన కలిగి ఉన్నారా? ఎటు వెళ్ళినా రిజెక్ట్, ఎటు వెళ్ళినా ఏదో ఒక వ్యతిరేక్తత, బాధ మిమ్మలను కృంగదీస్తోందా? అయితే ఈ ఉదయకాలం మీకు ఆ భారం అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనపై ఉన్న, మన మనస్సుపై పడిన ప్రతి బాధను, ప్రతి విధమైన భారాన్ని, బరువును తన ఒక్క సింగిల్ వ- వచనము ద్వారా, ఒక సింగిల్ ఆయన మాట ద్వారా కొట్టివేయగలడు. ఆ బరువును తొలగించగలడు తన ఒక్క మాటతో, అది క్షణాల్లో. అందుకే మీరు ఏకాగ్రతగా ఈ వచనాన్ని గనక ధ్యానిస్తే, వింటే, ఇప్పుడే బలమైనటువంటి మీపై మోపబడిన కాడిని ఈ అభిషేకం, వాక్యము అనే అభిషేకము విరగ్గొట్టబోతుంది. మీరు స్వతంత్రులుగా, సునాయాసంగా ఈ దినము స్వేచ్ఛగా దేవుని మహిమార్థంగా మీరు ఏదైనా చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. దేవుని కృప మిమ్మల్ని కాపాడబోతుంది. చూద్దామా? యెషయా ప్రవచన గ్రంథం నలభై ఇరవై తొమ్మిదిలో దేవుడు ఏం చెప్తున్నారంటే, సొమ్మసిల్లిన వారికి నేను బలమిచ్చువాడను, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుచేయు దేవుడను. చూడండి, దేవుడు మనకు బలమిచ్చే దేవుడట. నీరసిల్లినప్పుడు మనకు శక్తిని కూడా ప్రసాదిస్తానని ఆయన మనతో చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. మీరు ఎప్పుడైనా గమనించారా? దేవుడు ఏమాత్రం సోలిపోవట్లా. ఆయన ఈరోజు దేవుడు కాదండి, మన పితరులతో ఉన్నాడు. ఆదియందు భూమి ఆకాశాలకు పునాదులు వేశాడు, నక్షత్రాలను ఆకాశంలో వేలాడదీశాడు, సూర్యునికి ఒక గుడారం, చంద్రునికి ఒక గుడారం వేశాడు. సృష్టి యావత్తు ఆయన సంకల్పించి చేశారు. ఆయన మాట ద్వారా పలికి శూన్యముగా నిరాకారములో ఉన్న భూమిని తెచ్చి ఒక అందమైన ఉద్యానవనముగా దేవుడు మార్చాడు ఒక్క మాటతో. హల్లెలూయా.
ఆయన నీరసిల్లిపోయినట్టుగా లేడు. నిన్న నేడు రేపు నిరంతరం నీ నా జీవితంలో ఏకరీతిగా ఉండే దేవుడు, అంటే చురుకైన దేవుడు. మనం దేవునికి సమర్పించబోయే అంశం అది ఏదైనా మన ముందు మన వెనుకగా ఆయన చురుకైన వారై వర్క్ చేసే దేవుడు. అంతే చురుకుదనముతో నిన్ను నన్ను నింపే దేవుడుగా ఉంటున్నాడు. మరి ఈ నీరసం, సోలిపోవటం, డిప్రెషన్, ఒంటరితనం, ఏమీ చేయలేకపోవటం, శూన్యంలోకి చూడటం, ఇవన్నీ ఎందుకు అనంటే ఇది అపవాది తీసుకొని వచ్చే ఒక స్పిరిట్. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఓడిపోయినా, పడిపోయినా, సోలిపోయినా, నీరసిల్లినా ప్రతి స్థలములో నేను మిమ్మల్ని కరెక్ట్ చేస్తాను. నేను మిమ్మల్ని సంపూర్ణంగా జ్ఞానం ఇచ్చి నడిపిస్తాను, చురుకుదనముతో నింపుతాను. ఈ నీరసం అనేది అపవాది మనిషి మీద ప్రయోగించే ఒక తంత్రం. అందుకే వాని తంత్రానికి మనం ఏమాత్రం అలవాటు పడకూడదు. నీరసం వచ్చిందా వెంటనే ఆయన వాక్యాన్ని చదివి, లేదా ఆయన వాక్యాన్ని అభిషక్తులు దైవజనుల ద్వారా విని బలపడాలి, తగిన సలహాలు తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి, పరిగెత్తాలి. మనం ఎక్కడ బ్రేక్ అయిపోయినట్టు, ఆగిపోయినట్టు, స్ట్రక్ అయినట్టు ఎక్కడ మన ప్రవర్తన, మన ప్రయత్నాలు ఉండకూడదు. సోలిపోకుండా దేవుణ్ణి వెంబడించాలని దేవుడు ఉదయకాలం కోరుకుంటూ ఉన్నాడు. సోలిపోకుండా, నీరసిల్లకుండా దేవుణ్ణి వెంబడించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ నీరసంలోకి నడిపించే ఈ స్పిరిట్ని నజరేయుడగు యేసు నామములో మీరు ఉచ్చరించి గద్దిస్తే వాడు తరమబడతాడట, పారిపోతాడట, మరలా మీ దగ్గరికి వాడు రాలేడు అని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తోంది. ఎందుకంటే చూడండి, మన పితరులు మన పితరులు మనం అనుసరించినట్లయితే అబ్రహాము ఒకానొక సందర్భంలో సోలిపోయిన సమయాలున్నాయి. కానీ దేవుడు అతన్ని బలపరిచి అతని పట్ల దేవుడు ఏ వాగ్దానం అయితే చేశారో ఆ వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆ వాగ్దానాన్ని మరలా సెకండ్ టైం అతనికి రిపీట్ చేసి మరలా దేవుడు స్వరంతో మాట్లాడి ఆ వాగ్దానాన్ని రిపీట్ చేస్తూ దేవుడు అతన్ని ఆ వాగ్దానము చేత స్థిరపరిచి ఆశీర్వదించినట్లు దేవుని వాక్యాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఏలియాని మీరు చూస్తున్నట్లయితే ఏలియా చతికిల పడినప్పుడు, సారము లేనప్పుడు, నీరసిల్లినప్పుడు, ఇక చాలు ప్రభువా, ఈ సేవ నేను చెయ్యలేను, ఇక చాలు, ఈ రోజుకి నన్ను ముగించు, నన్ను తీసుకెళ్ళిపో అనే నీరసపు మాటలు అతడు పలికినప్పుడు ఆకాశము నుండి నేరుగా పరలోకము నుండే దేవుడు స్వయాన దూతను పంపి అతనికి ఆహారం ఇచ్చి అప్పము రొట్టె అతనికి ఇచ్చి భోజనం చేసిన పిమ్మట, నీకు ఇంకా సుదూర ప్రాంతం ఉన్నది, ఎంతో సేవ ఉన్నది, నువ్వు ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ఎన్నో మందిరాలు కట్టాలా, ఎన్నో సభలు నిర్వహించాలి, ఎంతోమంది సేవకుల్ని తయారు చేయాలా, ఎన్నో రకాలైన ఆ మినిస్ట్రీలో కార్యాలను నువ్వు చేపట్టాలా అని చెప్పినప్పుడు మనం మౌనంగా ఉంటామా? నరనరాల బలాన్ని తెచ్చుకోమా? దేవుడు మాట్లాడినప్పుడు మనం బలాన్ని తెచ్చుకోమా? దేవుడు ఆ రీతిగా ఏలియాని ఉపయోగించుకున్నాడు ఇంకా బలంగా. మనం చూస్తున్నట్లయితే పౌలు కూడా కొన్ని సమయాల్లో సోలిపోయాడు. పద్నాలుగు పత్రికలు రాసిన సౌలు కూడా ఆత్మీయతలో సోలిపోయాడు. లోకాన్ని పెంటగా ఊహించి ప్రతిష్టలు నడుస్తున్న పౌలు కూడా కొన్ని సమయాల్లో సోలిపోయాడు. కానీ ఆ సమయంలో దర్శన రీతిగా దర్శనములో దేవుడు కనబడి స్వరము ద్వారా దేవుడు మాట్లాడి అతన్ని ఉత్సాహపరిచాడు. ధైర్యంగా వెళ్ళి మాట్లాడు, నా వాక్యాన్ని ప్రకటించు ప్రజలతో, అనేకుల్ని నా శిష్యులుగా మార్చు, మాట్లాడు, నేను నీకు బలమిస్తాను అంటూ దేవుడు అతన్ని ప్రోత్సహించాడు. ఆ తర్వాత ఎంతమంది సేవకుల్ని తయారు చేయలేదు, ఎన్ని సంఘాలు కట్టలేదు, దేవుని కొరకు ఎంతగా దెబ్బలు తినైనా అతడు సువార్తను చేయలేదా కదా? నిజంగా ఆ భక్తులను దేవుడు విడువక ఏ విధంగా ప్రోత్సహించాడంటే ఆ రీతిగా నిన్ను నన్ను దేవుడు ప్రోత్సహించి, ప్రోత్సాహపరిచేది దేవుని ఆత్మయే గాని మరి ఏదీ కాదు. మనం నమ్ముకున్నది ఏదీ కాదు. మనం నమ్ముకున్నది డబ్బు, సొంత టాలెంటు, మన స్వబుద్ధి. అది మనం ఆనుకున్నది, మనం ఆశ్రయించేది, మనం నమ్ముకున్నది ఏదైనా కొంతవరకే. ఆ తర్వాత మనం దేవుని ఆశ్రయించాల్సిందే. అదేదో మొదటి మెట్టు నుండి దేవుని ఆశ్రయిస్తే మన ప్రతి అడుగు పవర్ఫుల్గా ముందుకు వెళ్తుంది. హల్లెలూయా. ఇక్కడ వచనంలో మనం చూస్తున్నట్లయితే చూడండి, పౌలు గారితో కనబడి ఉత్సాహపరిచి దర్శనంలో అతన్ని ధైర్యపరిచాడు. ఒక్కోసారి మీకు తెలుసో లేదో, దైవజనులు దూర దూర ప్రాంతాలకి వాక్య పరిచర్య నిమిత్తం వాక్య పరిచర్య నిమిత్తం వెళ్ళినప్పుడు, రాష్ట్రాలు, దేశాలు, ఆయా గ్రామాలకు వెళ్ళినప్పుడు ఒక్కోసారి వారం, రెండు వారాలు, నెలల తరబడి రాలేరు. అక్కడే ఉండి ప్రకటించుకొని కంప్లీట్గా అన్ని ముగించేసుకొని వస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత చూడండి, వాళ్ళ శరీరం పని చేయదు. ఎందుకంటే అలసట వలన ఆ నీరసం వచ్చేసి ఎన్ని రోజులు వాళ్ళు వర్క్ చేస్తుంటారో అది బాగా స్ట్రైన్ అయిపోయి వాళ్ళ బాడీ కొంచెం వెంటనే మరలా సహకరించదు సేవకి. ఒకరోజు అసలు ఎలాగంటే ప్రార్థన కూడా ఒక సేవకులు చేసుకోలేరు అలసిపోయినప్పుడు.
ఒక్కోసారి బైబిల్ తెరిచి వాక్యం కూడా చదవలేరు ఒక్కో రోజు. అట్లాగా ఒక రోజు రెండు రోజు గడిచిపోతూ ఉంటుంది, వాక్యము లేకుండా ప్రార్థన లేకుండా గడిచిపోతూ ఉంటుంది. కానీ ఆ మూడవ రోజు ఉంటుంది, ఆ రోజు స్వయంగా దేవుడే వారి కలలో వారి దర్శనములో నేరుగా వారి పడకల యొద్ద దేవుడు ప్రత్యక్షమై, ఎందుకు నీరసిల్లి ఉన్నావు, లే, నువ్వు ఇంకా ఇదంతా చేయాలా, దీన్ని ఇలా చేయాలా, దాన్ని అలా చేయాలా అంటూ ప్రతిదీ దేవుడు డిస్కస్ చేసినప్పుడు, ప్రతిదీ స్పష్టంగా తెలియజేసినప్పుడు నీరసంగా పడి ఉన్న సేవకులు సేవకురాండ్రు ఎవరైనా లేచి తమ బలమును ధరించుకొని మునుపటి కంటే రెట్టింపు అభిషేకముతో ముందుకు పరిగెత్తుతారు. హల్లెలూయా. రెట్టింపు అభిషేకముతో ముందుకు పరిగెత్తుతారు. దేవుడు అంటాడు, లెమ్ము, ఆ స్థలంలో నువ్వు మందిరం కట్టాలా, ఈ స్థలాన్ని కొనాలా, అక్కడ మీటింగ్స్ ఏర్పాటు చేయాలి, అక్కడ నా ప్రజలు ఉన్నారు, వారిని ధైర్యపరచాల వాక్యము చేత, లే అని దేవుడు లేపి చేతులకు సేవ అప్పగిస్తుంటే నిజంగా ఎంత అది ఉత్సాహవంతంగా ఉంటుంది. ఆమేన్, ఆమేన్ కదా. దేవుడు ఆ రీతిగా మీ జీవితాల్లో సోలిపోకుండా లెమ్ము, నీ కార్యము నేను చేయబోతున్నాను చూడు అని దేవుడు నీతో ఈరోజు చెప్పబోతున్నాడు. నేను దేవుడు నిన్ను తేలిక చేయబోతున్నాడు, ఉత్సాహభరితంగా మార్చబోతున్నాడు. నీరసానికి చోటు ఇవ్వద్దు. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, మీ నామానికి స్తోత్రం. గత కాలమంతా కాచి ఉదయకాలమందు అయ్యా మమ్మల్ని మేల్కొల్పి మీ సన్నిధిలో నిలిపిన విధానాలకై స్తోత్రం. మీరు మాపై కుమ్మరిస్తున్న ఇట్టి శ్రేష్టమైన కృప కొరకై మీకు స్తోత్రం. ఎందరు దుఃఖముతో ఉన్నారో, ఎంతో బరువులతో భారాలతో అయ్యా నీరసిల్లిపోయి ఉన్నారో, వారి హృదయం వారిని బాధిస్తోందో, ఈ ఉదయకాలమే వారి కాడి విరగ్గొట్టండి ఈ మాట చేత. మీరిచ్చిన ఈ వాగ్దానము వలన వారి మీద మోపబడిన కాడి విరగ్గొట్టబడునుగాక. గొప్ప అభిషేకం వారి తలల మీదకి వచ్చునుగాక. ఈ దినం వారు ఎటు వెళ్ళినా మీ జ్ఞానము, మీ కాపుదల, మీ ఆలోచన, మీ భద్రత, మీ శ్రేష్టత వారిని ఆశీర్వాదంలోకి తీసుకెళ్తున్నందుకై మీకు స్తోత్రం. వారి వెంబడి ప్రజలు అనేకులు ఆదరింపబడబోతున్నందుకు స్తోత్రం. అనేకులకు మాదిరికరమైన వ్యక్తులుగా నిలబడబోతున్నందుకై మీకు స్తోత్రం. మీ సన్నిధి దూతను వారికి ముందుగా ఉంచండి. వారి వాహనంలో వారితో కూడా మీరు ఉండమని కోరుతున్నాం. ఉద్యోగం, వ్యాపారం, చేతి పనులు, సేవ, పరిచర్యలు ఎటు వెళ్ళినా మీ సన్నిధి వారితో ఉంచండి నాయన. అద్భుతమైన ఫలితాలను దయచేయండి. సోలిపోకుండా, నీరసిల్లిపోకుండా, అపవాదికి చోటు ఇవ్వకుండా మీ సన్నిధిలో బలమైన కార్యాలకు వారు పూనుకొని బలమైన సాక్షులుగా మీ నామానికి ప్రతినిధులుగా వెలగడానికి ఈ లోకంలో మీ బిడ్డలకు ఒక శ్రేష్టత ఈ వాగ్దానము ద్వారా, ఒక ప్రత్యేకత ఈ వాగ్దానము ద్వారా మీరు కలుగజేయమని, ఎంతమంది నూతన కృప ఆధ్యాత్మిక వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తూ అనుదినం ఫాలో అవుతున్నారో అట్టి బిడ్డలందరినీ ఆశీర్వదింప చేయండి. అనేకులకు షేర్ చేయటానికి మనస్సును దయచేయండి. మీరు అక్కడ బహు సమీపంగా ఉంది. మీరు అక్కడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడి విధంగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.